అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము జేరి, నా ఒడలి అచలాంశ నీ పురము జేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా ఒడలి ఉదకాంశ నీ వీడు జేరి, నా ఒడలి ఉదకాంశ నీ వీడు జేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట.